హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ పద్మినిని. సో తమ్మునీళ్ళు అయితే చూసారు కదండి ఉగాది పచ్చడ. సో ఉగాది పచ్చడ నా స్టైల్లో నేనైతే ఎలా చేస్తాను అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఉగాది పచ్చడి ఎలా చేస్తారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో నేనైతే ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూసేద్దాము. సో ముందుగా వాటి కోసం అయితే నేను బెల్లము, చింతపండు, మామిడికాయ, అలాగే ఉప్పు, వేపాకు తీసుకున్నాను. సో ఇదేంటంటే వేప చెట్టు మా ఇంట్లోనే ఉందండి. సో ఈసారి ఏంటంటే ఎక్కడ చూసినా అసలు వేప పువ్వు అస్సలు దొరకలేదండి. మా చెట్టుకి అక్కడక్కడ కొంచెం కొంచెం కొంచెంగా దొరికిందనమాట. సో దాన్నే నేను చాలా కష్టంగా తెంపేశాను. సో ఈ వీడియో కోసం అని చెప్పేసి. అసలు ఆ పువ్వు చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మామిడికాయ అండి. ఇది మామిడికాయనే తీసుకోవాలి, చాలా చిన్నది తీసుకోవాలండి. సో ఎక్కువ మామిడి పండు కానీ ఎక్కువగా ముదిరిన కాయ కానీ అలా తీసుకోకుండా లేతగా ఉన్న కాయనైతే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. సో అందుకని మామిడి కాయ తీసుకోవాలి. అది వగరు కోసం అని చెప్పేసి మామిడికాయని తీసుకుంటాను. అలాగే వేప పూత. సో వేప పూత చేదు అని చేదుకి సంకేతంగా తీసుకుంటాము. సో మన జీవితంలో చేదు కూడా జరుగుతాయి కాబట్టి సో అందుకనమాట. సో అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలాగే నెక్స్ట్ ఏంటంటే చింతపండు అండి. సో ఇది చింతపండు అనేది కొత్త చింతపండు అయి ఉండాలి. సో మనకు క్వాంటిటీని బట్టి మనకు ఇప్పుడు ఎంత క్వాంటిటీ అయితే చేసుకుంటామో అందులో సగం చింతపండు రసం అయితే ఉండాలండి. సో అంతకన్నా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఎక్కువగా ఉంటే మరీ పుల్లగా అవుతుంది పచ్చడి. సో అందుకని ఫ్రెష్ చింతపండు అయి ఉండాలి. అందులో గింజలు అని ఇంకేమైనా ఉంటే అవి తీసేసి ముందే క్లీన్ చేసుకోవాలి. సో లోపల పురుగులు సంథింగ్ ఏదైనా డస్ట్ లాంటివి అలా ఉన్నా కూడా తీసేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా వాటర్తోని వాష్ చేసి మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి అది పచ్చడి అనేది కూడా టేస్టీగా ఉంటుందండి. సో మంచిగా శుభ్రంగా దాన్ని ఒక two three four times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ పోసేసి అందులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మనం చింతపండులో నానబెట్టాలండి. సో నానబెట్టిన తర్వాత ఇదేంటంటే దాన్ని ఒకసారిగా మనం అందులో నుంచి రసం తీసుకోవాలి. సో బాగా కలపాలన్నమాట. సో కలిపితే అటు ఇటుగా కలిపితే రసం అనేది మంచిగా చిక్కగా వస్తుంది. సో ఈ దీన్ని ఏంటంటే చింతపండుని మనకు పచ్చడి పల్చగా కావాలి అని తాగేలాగా కావాలి అంటే కొంచెం ఎక్కువ వాటర్ యూజ్ చేసి చేసుకోవాలి. అలాగే కొంతమంది ఏంటంటే తినే టైప్లో చేస్తారు పచ్చడిని. సో అది అలా కావాలనుకున్న వాళ్ళైతే చిక్కగా చేసుకోవాలి, అంటే వాటర్ తక్కువగా వేసుకోవాలన్నమాట. సో మేమైతే నేనైతే తాగేలాగానే చేస్తాను కాబట్టి పచ్చడిని సో నేను కొంచెం వాటర్ ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. సో మీకు కొంచెం చిక్కగా కావాలి, తినడానికి కూడా కావాలి అని అంటే అప్పుడు చింతపండు రసాన్ని గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. సో అది ఏంటంటే మనకు స్పూన్కి వచ్చే విధంగా అలా చేసుకోవాలి. దాని ఏంటంటే వాటర్ తక్కువగా పోసుకొని చేసుకోవాలన్నమాట. సో ఇలా అందులో నుంచి చింతపండు రసాన్ని మొత్తం చేసిన తర్వాత సో చింతపండుని వేరు చేసి పెట్టుకోవాలన్నమాట వాటర్ని. సో ఇప్పుడు ఏంటంటే మా మామిడికాయ ఉంది కదండి, సో ఈ మామిడికాయని మొత్తాన్ని అంతా కట్ చేసి పెట్టుకోవాలి. సో మామిడికాయలు ఏంటంటే కొన్ని తీయగా ఉంటాయి, కొన్నేమో పుల్లగా ఉంటాయి. సో మనం తినేంత వరకు అది ఏది ఏ రకంగా ఉందో కొంతమంది అయితే చూడంగానే చెప్పగలుగుతారు, సో కొంతమంది చెప్పలేరు. సో మనమైతే దాన్ని చూసి తీసుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే పొట్టు తీసేసి పైన ఉన్న చెక్కు మొత్తం అంతా తీసేసి కట్ చేసుకుంటారు. సో నేనేంటంటే పొట్టు ఏమి తీయట్లేదండి, అలాగే స్కిన్తోనే నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో అందులో ఉన్న పిక్కా పార్ట్ ఉంటుంది కదా, సో అది ప్లస్ అందులో జీడి అది పొరపాటున కూడా మర్చిపోకుండా వేసేసేవాళ్ళు. సో అది చాలా ప్రమాదం అండి. సో దానికి ఉన్న అంతా లో తీసేసి సో నేను స్కిన్ మాత్రం ఉంచేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో మన నోటికి సరిపోయేంత చిన్న పీసెస్ సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే స్కిన్ అయితే అలాగే ఉంచాను. ఇది ఏంటంటే నేను నేను చేసేది ఇది ఏంటంటే కొంచెం చాలా పుల్లగా ఉంది. సో పైన స్కిన్ మాత్రం నార్మల్గా ఉంది, లోపల నములుతుంటే మాత్రం పుల్లగా వచ్చిందనమాట. సో అలాగా ఇదేంటంటే ఆల్మోస్ట్ కాయ అయితేనే బాగుంటుందండి. ఇదేంటంటే కాయ కొంచెం మరీ ముదిరినది కాకుండా, సో మరీ పండుది కాకుండా, మరీ కచ్చిది కాదండి. సో మీడియంలో ఉండాలన్నమాట మామిడికాయ. సో అప్పుడైతే మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ పచ్చడికి. సో ఇప్పుడు ఏంటంటే నేనైతే కొత్తది ఇదేంటంటే పెరుగు కోసం అని తీసుకున్నాను, పెరుగు తోడేయడం కోసం అని అయితే తీసుకొచ్చాను. సో ఇది కొత్తదేనండి. సో ఫస్ట్ ఇందులోనే పచ్చడి చేస్తున్నాను, తర్వాత పెరుగుకు యూజ్ చేద్దామని చెప్పేసి. సో దీనికోసం అయితే నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి ఒక టూ త్రీ అవర్స్ వాటర్ పోసి నానబెట్టేసి ఆ తర్వాత క్లీన్ చేసి మళ్ళీ ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. సో దీనికి ఏంటంటే ఫస్ట్ పసుపు కుంకుమలు పెట్టేసుకున్నాను, ఎందుకంటే కొత్త కుండ కదా, మనం ఫస్ట్ ఉగాది పచ్చడి చేస్తున్నాం కాబట్టి సో మనకంతా మంచి జరగాలని చెప్పేసి సో బొట్లు పెట్టేసి స్టార్ట్ చేస్తున్నాను. సో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, అది అందులో ఫస్ట్ పోసుకోవాలన్నమాట. సో ఎలాంటి డస్ట్ రాకుండా వడగట్టుకోవాలన్నా ఇంకా బాగుంటుంది, ఏదైనా జాలితో కానీ వడగట్టుకొని పోసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇందులోనే ఫస్ట్ చింతపండు రసం వేసేసాం కదా, అలాగే బెల్లము. బెల్లం ఏంటంటే మనకు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, సో దాన్ని బట్టి మనము వేసుకోవాలి వేసుకోవడమే అనమాట. మన టేస్ట్కి తగ్గట్టు మనం చూసి వేసుకోవడమే. సో అదేంటంటే తురుముకోవాలండి బెల్లాన్ని. సో గడ్డలు గడ్డలుగా వేస్తే అదేంటంటే కరగడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని మనం దాన్ని తురుముకొని వేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కలిపాము అని అంటే అది మంచిగా కరిగిపోతుంది. సో నేనైతే తురుముకున్నానండి, తురుముకొని ముందే తురుముకొని పెట్టుకున్నాను. సో ఫస్ట్ చింతపండు రసం వేసుకోవాలి, అందులోనే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక ఒక వన్ మినిట్ అలా కలిపామనుకోండి ఆ రసం అంతా బెల్లం అంతా రసంలో కలిసిపోతుంది అనమాట. అలాగే కొంచెం సాల్ట్. సో మన ఇంగ్రీడియంట్స్లో సాల్ట్ కదండి, సాల్ట్ కూడా మనకు మరీ ఎక్కువ సాల్ట్ తినలేం కదా మనము. సో అందుకని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే వేప పువ్వు అండి, ఈ వేప పువ్వు చూడండి అది పువ్వు ఎంత బాగుందో. సో వేప పువ్వు తీసుకొని నేను ఆ పువ్వు అలాగే వేసేస్తానండి. వాష్ చేసుకోవాలి మంచిగా. సో మరీ ఎక్కువ వాష్ చేస్తే ఆ పువ్వులన్నీ విడిగా అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. అందుకని నార్మల్గా వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ ముంచి తీసి అలాగా వేసుకోవాలి. సో అలాగే లాస్ట్లో వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ముక్కలు వేసేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కలపాలండి. సో మంచిగా కలుపుతూ ఉండాలి, ఒక వన్ మినిట్ అయినా పర్లేదు. సో మంచిగా కలిపితే అందులో బెల్లము ప్లస్ ఏంటంటే చింతపండు రసము వీటన్నిటివి కలిపి మంచి టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట. సో పచ్చడి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. సో కొంతమంది వీటితో పాటు ఇందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారు, బనానా, యాపిల్, గ్రేప్స్ అని. సో వారు వాళ్ళకి ఏదైతే ఇష్టమో అలా యాడ్ చేసుకొని సో వెరైటీగా చేస్తారండి. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. సో ఏదైనా అది పచ్చడే కాబట్టి సో ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. సో మేమేంటంటే సో ఇష్టం ఉన్న వాళ్ళు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. సో చాలామంది చాలా రకాలుగా చేస్తారండి ఈ ఉగాది పచ్చడిని. సో నేనైతే నా స్టైల్లో ఇలా చేశాను. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీరైతే ఏం ఎలా చేస్తారు అనేది కూడా తెలియజేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి, అండ్ హ్యాపీ ఉగాది.